మిత్రులందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు నిష్కామ కర్మ యోగము గురించి, జ్ఞాన యోగము గురించి వివరిస్తూ చిన్న చిన్న శ్లోకాలలో మహత్తరమైనటువంటి గూఢార్థములను మనకు అందించారు. మానవుడు జన్మించినప్పుడు బాల్యము, కౌమార్యము, యవ్వనము, మధ్య వయస్సు, వృద్ధాప్యము అని సహజముగా నాలుగైదు స్థాయిలలో మనిషి జీవితము ఎదుగుతూ వెళుతుంది. ఉదాహరణకు బాల్యము కానీ, కౌమారము కానీ, యవ్వనము కానీ లేదా మధ్య వయస్సు వరకు మన కోసం, మన కుటుంబం కోసం, అంటే వ్యక్తిగతంగా అయితే నా కోసం, నా వారి కోసం, నా కుటుంబం కోసం కర్మలను చేస్తూ ఉంటాడు. కర్మ ఫలాన్ని కూడా ఆశిస్తూ ఉంటాడు. ధర్మమే కదా. కానీ వృద్ధాప్యములో అడుగుపెట్టిన తరువాత, అంటే తన కుటుంబ బాధ్యతలన్నీ నెరవేర్చుకున్న తరువాత మనిషి కర్మలను ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. ఏ కర్మ ఆచరించినా అది భగవద్ అర్పణంగా ఆచరించాలి. కాబట్టి వృద్ధాప్యము అనేటువంటిది చాలా చాలా జాగ్రత్తగా నిర్వహించుకోవలసినటువంటి చివరి ప్రస్థానం. ఈ ప్రస్థానాన్ని ప్రతి వ్యక్తి కూడా చేరి తీరాలి కదా. ఏదో ఒకరోజు చేరిన తరువాత కర్మలను చేస్తూనే కర్మ ఫలమును ఆశించకుండా చేస్తూ ఉండాలి. అంటే పది మంది కోసం ఆ భగవత్ కార్యంగా భావిస్తూ, దైవ కార్యంగా భావిస్తూ, ఒక యోగములా, ఒక యోగి ఎలా యోగ పథంలో నడుస్తాడో అలా మనిషి చివరి స్థాయిలో, చివరి దశలో కర్మలు ఆచరిస్తూ చివరికి ఆ భగవంతుని చేరే ప్రయత్నం చేయాలి. అలా ప్రతి ఒక్కరూ చేయాలని, తప్పక చేస్తారని ఆశిస్తూ రెండు మాటలు భగవద్గీతలో ఉన్నటువంటి కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం వీటిలో ఉన్నటువంటి చిన్న చిన్న తేడాలను గుర్తెరగాలని, ఒక గృహస్థుడు ఎలా కర్మలు ఆచరించాలి, సర్వము పరిత్యజించిన తరువాత ఎలా కర్మలు చేయాలి, ఎలాంటి కర్మలు చేయాలి అనే విషయాలను తెలుసుకోవాలని రెండు మాటలు తెలిపాను. శుభం భూయాత్.